Hi friends, welcome to my channel. A P రాష్ట్రంలో గ్రామ వార్డ్ వాలంటీర్ కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అది ఏంటి అంటే, గ్రామ వార్డుకి సంబంధించిన వాలంటీర్లని కొనసాగిస్తామని మన కూటమి ప్రభుత్వం వాలంటీర్లందరికీ భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ గ్రామ వార్డ్ వాలంటీర్ కి నెలకు ఐదు వేల నుండి పదివేల వరకు జీతం పెంచడం అయితే జరుగుతుందని కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్ కి ముందే అయితే హామీ ఇవ్వడం జరిగింది. అయితే దానిలో భాగంగానే వాలంటీర్ల వ్యవస్థని ఖచ్చితంగా కొనసాగిస్తామా, కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయడం జరుగుతుంది అని మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఈ యొక్క వాలంటీర్ పేరు అయితే మార్చి గ్రామ సేవక్, వార్డు సేవక్ ఉంటారు అని వివరణ అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదే విధ అదే విధంగా వీరు పంచాయతీ పరిధిలో, మండల పరిధిలో వినియోగించుకోవాలి అని వీళ్ళకి ముప్పై రోజుల ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు వీరిని గ్రామ సేవక్, వార్డు సేవక్ గా వినియోగించుకోవాలి అని AP రాష్ట్రంలోని సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు మన మంత్రి బాల వీరాంజనేయులు గారికి ఆదేశాలు అయితే జారీ చేశారు. మరొక విషయం ఏంటంటే, ఈ గ్రామ సేవక్, వార్డు సేవక్ గా ఉండేవారు ప్రజల దగ్గరకి డబ్బులు రీత్యా దూరంగా ఉండాలని, వీరికి కేవలం ప్రజల దగ్గర నుంచి సమస్యలు తెలుసుకొని వారికి ఏ సమస్య అయితే ఉందో వాటికి సంబంధించిన ఆ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్లు మాత్రమే కలెక్షన్ చేసి సచివాలయ పరిధిలో అప్లై చేసేటట్టు గ్రామ సేవక్కి, వార్డు సేవక్కి అయితే విధులను అప్పగిస్తారని సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రి గారికి అయితే ఆదేశాలు జారీ చేశారండి. అయితే మిగతా పెన్షన్లు కానీ పథకానికి సంబంధించిన అమౌంట్ లాంటివి కానీ వాలంటీర్లతో ఇప్పించడం జరగదు అని మన ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక్కొక్క వాలంటీర్కి యాభై ఇళ్ళు మాత్రమే ఉండేవి. కానీ ఈ టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఒక్కొక్క వాలంటీర్కి వంద ఇల్లులు కేటాయించడం అయితే జరుగుతుంది. అయితే దీనిలో భాగంగానే సచివాలయ పరిధిలో వాలంటీర్లని కుదించడం అయితే కుదించడంపై అనేక కథనాలు అయితే మనం వింటూనే ఉన్నాం కదా. ఒకవేళ వాలంటీర్ వ్యవస్థ ఉన్నట్లయితే AP రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరిని వాలంటీర్ గా నియమిస్తారు? ముందుగా రిజైన్ చేసిన వాళ్ళని తీసుకుంటారా, లేకపోతే ఉన్న వాలంటీర్లతోనే ప్రభుత్వంలో భాగంగా పని చేయిస్తారా, లేకపోతే ఒక కొత్త నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారా అనే దానికోసం జూలై పదహారున కేబినెట్ మీటింగ్ లో చర్చించడం జరుగుతుంది. సో ఒకవేళ కొత్త నోటిఫికేషన్ విడుదల చేసే పాట అయితే రిజైన్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, లేకపోతే వాలంటీర్ వ్యవస్థకి ఏదైనా ఏజ్ లిమిట్ అనేది పెడతారా, ఒకవేళ ఏజ్ లిమిట్ పెడితే ఎంత ఏజ్ లిమిట్ పెడతారు, ఒకవేళ కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తారు, ఈ నోటిఫికేషన్ కి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి, డాక్యుమెంట్లు ఏంటి అనేది మరింతగా మనం ముందు వీడియోలో తెలుసుకుందామండి. సో మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు ఇదే విధంగా చూస్తూ స్కిప్ చేయకోకుండా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వాలంటీర్ వ్యవస్థ ఏజ్ అయితే లిమిట్ అనేది ఉంటుంది. దీనికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు అయితే ఏజ్ లిమిట్ పెట్టబడుతుంది.
అయితే ఈ వాలంటీర్ గా మనం కొనసాగాలి అంటే మనకు కావాల్సిన అర్హతలు టెన్త్ అయితే గ్రామీణ ప్రాంతాల వారికి, ఇంటర్ అయితే పట్టణ ప్రాంతాల వారికి వర్తిస్తుంది. మీరు ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే ఆన్లైన్ లో అయితే అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేయాలి అని అంటే మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ మీ దగ్గర పెట్టుకొని మీ ఆధార్ కి మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసి పెట్టుకోవాలి. ఇకపోతే అదే విధంగా గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థని రిజర్వేషన్ ప్రకారం కాకుండా ఇవ్వడం జరిగింది. కానీ ఈ మన టీడీపీ కూటమి ప్రభుత్వంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీల వారీగా కేటాయించడం జరిగింది. కావున వాలంటీర్ గా అప్లై చేసే ప్రతి ఒక్కరు వాళ్ళ క్యాస్ట్, ఇన్కమ్ కి సంబంధించి సర్టిఫికెట్లు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి. అలాగే ఈ రేషన్ కార్డులో మీ పేరు ఖచ్చితంగా నమోదు చేసుకొని అయితే ఉండాలి. సో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.